కొత్తపల్లిలోని ఆల్ఫోర్స్ ఈ టెక్నో పాఠశాలలో ఆకస్మి హద్దుగా ఇమ్మెన్స్ పేరుతో నిర్వహించినటువంటి వార్షికోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరై వారు మాట్లాడారు. ప్రారంభానికి ముందు వారు ప్రాంగణంలో ఏర్పాటు చేసిన సరస్వతీ మాత విగ్రహానికి పూజా కార్యక్రమాన్ని నిర్వహించి జ్యోతి ప్రజ్వలన చేసి వేడుకలను అట్టహాసంగా ప్రారంభించారు. విద్యార్థులందరికీ శుభాభివందనాలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నేటి పోటీ ప్రపంచంలో విద్యార్థులు చక్కటి ప్రణాళికలను రూపొందించి వ్యూహాత్మకంగా వ్యవహరిస్తూ చదువులో రాణించి ఉత్తమ స్థానాలలో స్థిరపడాలని మరియు తల్లిదండ్రుల ఆశయాలకు అనుగుణంగా కృషి చేయాలని వారు సూచించారు. ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత డాక్టర్ నరేంద్ర రెడ్డి గారు సారథ్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆల్ఫోర్స్ విద్యా సంస్థలు ముందంజలో నిలుస్తున్నాయని కొనియాడారు. అత్యంత వేడుకగా నిర్వహించిన ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, శ్రేయోభిలాషులు, విద్యార్థులు పాల్గొన్నారు.
అన్ని జిల్లాలకు విస్తరించి.
नाम करेगी बेटी हमारी ऐसी।
ਦੇਖੇ ਹੈ ਸਾਡੀ ਅੱਖੀਆਂ ਨੇ ਹੈ ਸੁਪਨੇ ਅੰਬਰਾਂ ਦੇ, ਇਹ ਸੁਪਨੇ ਅੰਬਰਾਂ ਦੇ। ਬੂੰਦ ਬੂੰਦ ਜੋੜेंगे पल पल दूर दूर बह जा।
యాజ్ అ పేరెంట్ నేను ఎల్కేజీలోనే ఉన్నాను. ఇప్పుడు పిహెచ్డి చేయడానికి చాలా కాలం పడుతుంది కాబట్టి I don't think myself competent enough to address all of you. But నా అభిప్రాయం నుంచి కొన్ని అంశాలు, అంటే నా అభిప్రాయం, నా ముందు ఉన్న కొన్ని జనరేషన్ ఆఫ్ పేరెంట్స్ అభిప్రాయం నుంచి కొన్ని అంశాలు షేర్ చేయాలని అనుకుంటున్నాను. ముందుగా ఇక్కడ ఎంత అంటే ఒక స్కూల్లో ఎన్నో రకాలు కరిక్యులర్ మరియు కో కరిక్యులర్ యాక్టివిటీస్లో మీ పిల్లలు పాల్గొంటున్నారు అంటే వాళ్ళు చాలా ఫార్చునేట్ వాళ్ళు. Plus you are also very fortunate. అంటే జస్ట్ మీరు స్కూల్లో ఉన్నప్పుడు స్కూల్ ఎలా ఉండేది, మేము స్కూల్లో ఉన్నప్పుడు స్కూల్ ఎలా ఉండేది మీరు ఒకసారి గమనించాలి. స్కూల్ అంటే books, four walls, bit of uniform and academics. అది కాకుండా కొంత స్పోర్ట్స్ ఉంటుంది, కొంత ఎక్స్ట్రా కరిక్యులర్ అని అనేవాళ్ళు. కో కరిక్యులర్ అనేది ఎవరు కూడా అనదు. ఏదైనా ఎక్స్ట్రా యాక్టివిటీ ఉంటే దానికి ఎక్స్ట్రా కరిక్యులర్ అని అనేవాళ్ళు. బట్ ఇప్పుడు అన్ని రకాలు కల్చరల్ యాక్టివిటీకి కానీ, స్పోర్ట్స్కి కానీ, అంటే ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్ కానీ, దాని మీద కూడా ఒక comprehensive development of the child కోసం ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ చాలా కష్టపడతా ఉన్నాయి.
Almost all ఒక 25 students, they got seats in the prestigious engineering colleges like IITs, NITs, IIITs. 2 students got admission in AIIMS medical colleges, and almost all 8 students got Medical seats in the other medical colleges. ఇలా ప్రతి సంవత్సరం మాది మేము చెక్ చేసుకుంటున్నాం, what is the percentage success rate. ఇవాళ చూస్తుంటాం బీటెక్ కాలేజీలో జాయిన్ అయితే ఎలా ఉంది, ప్యాకేజీలు ఎలా ఉన్నాయి, క్యాంపస్ సెలెక్షన్ ఎలా ఉంది అని చూస్తుంటారు. ఇక్కడ కూడా మేము అదే చెక్ చేసుకుంటాం ఎవ్రీ ఇయర్, ఎలా ఆల్రౌండ్ డెవలప్మెంట్గా మనం పిల్లల్ని ముందుకు తీసుకెళ్తున్నాం అని ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ అద్భుతంగా ముందుకు వెళ్తున్నాం. ఒక చదువులోనే కాదు, అల్ఫోర్స్లో చదువు స్ట్రిక్ట్గా ఉంటుంది అని ఒక పేరు, కానీ అల్ఫోర్స్లో ఒక చదువే కాదు, very friendly environment. Any child at any time he can go to the principal, very friendly. At any time he can meet me, whoever it may be in my chamber, any child can come directly. వాళ్ళ పిల్లలందరికీ కూడా తెలుసు, ఎంత ఫ్రీడమ్గా వచ్చి మాట్లాడుతుంటారు, మాకు అది కావాలి ఇది కావాలి sir, we want this that అని చెప్పేసి. ఇంత friendly environment, mingling with the teachers, teachers కూడా అంతే ఫ్రెండ్లీగా ఉంటుంటారు. ఎక్కడ కూడా మీకు ఇలాంటి వాతావరణం దొరకదు.